ప్రజెంట్ అమలాపురంలో మిక్స్డ్ బిర్యానీ తినాలంటే మాకు గుర్తొచ్చేది బొండం బాబాయ్ హోటల్. నమస్తే కోనసీమ. అమలాపురం మైపాల్ వీధిలో ఉన్న బొండం బాబాయ్ హోటల్కి వచ్చాం. ఇక్కడ లోపల ఏసీ సిట్టింగ్ కూడా ఉంటుంది. మేము ఒక Mixed Mughlai Biryani పార్సిల్ చెప్పాం. దీని కాస్ట్ మూడు ఇరవై. ఇక్కడ పార్సిల్స్ చాలా గట్టిగా వెళ్తాయి. ఫస్ట్ లో చికెన్ ఫ్రై బిర్యానీతో స్టార్ట్ చేసిన వీళ్ళు ఇప్పుడు మిక్స్డ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చిట్టి ముత్యాలు, దూపుడుపోతు ఇలా చాలా రకాల బిర్యానీలు చేస్తున్నారు. Mixed Mughlai Biryani అంటే ఫస్ట్ ఎగ్స్ వేసి, తర్వాత బిర్యానీ రైస్, ఇంకా మిక్స్డ్ నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని వేసి, ఇంకా వీళ్ళ సీక్రెట్ మసాలా వేసి కొడతారు.
కొట్టు హే హే కొట్టు హే కొట్టు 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 కొట్టు.
క్వాంటిటీ మాత్రం బాగా వచ్చింది. దీంట్లోనే ఫుల్ ఫ్యామిలీ ప్యాక్స్ కూడా ఉంటాయి. బొండం బాబాయ్ మిక్స్డ్ బిర్యానీలో చేప, పీత, chicken, mutton, prawns, small eggs ఇలా అన్ని కలిపి వస్తాయి. టేస్ట్ గురించి చెప్పక్కర్లేదు, ఎప్పట్లానే అదిరిపోయింది. వీళ్ళు వేసే ఆ సీక్రెట్ మసాలా వల్ల ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. బయట వాళ్ళు దీన్ని ఫ్రైడ్ రైస్ అని కామెంట్స్ చేస్తారు, కానీ మన సైడ్ ఎగ్స్ తో పాటు వైట్ రైస్ వేసి చేస్తే ఫ్రైడ్ రైస్ అంటాం. అదే బిర్యానీ రైస్ వేసి చేస్తే మొగలై అంటారని వీళ్ళకి తెలియదు. అమలాపురం బొండం బాబాయ్ హోటల్లో మీకు నచ్చిన బిర్యానీ అంటే కామెంట్ చేయండి.